స్మార్ట్ సిటీ పథకంలో భాగంగా తిరుపతిని అభివృద్ధి చేస్తున్నామని BJP రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ అన్నారు. స్మార్ట్ సిటీ పథకంలో భాగంగా ఒక్కో నగరానికి 100 కోట్ల రూపాయల నిధులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. తిరుపతిలో నిర్వహించిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో పాల్గొన్న మాధవ్ స్థానికులతో ముచ్చటించారు. స్థానిక సమస్యలను మాధవ్ దృష్టికి ప్రజలు తీసుకొచ్చారు. ప్రతి సమస్యను పరిష్కరిస్తామని మాధవ్ తెలిపారు.
స్మార్ట్ సిటీ అంటే అన్ని రకాలుగా స్మార్ట్ కావాలి. మనిషి ఏ విధంగా స్మార్ట్ అవుతాడో నగరాలు కూడా ఆ విధంగా స్మార్ట్ అవ్వాలని చెప్పి ప్రతి సిటీకి కూడా 100 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి ఆ 100 కోట్లకి మ్యాచింగ్ గ్రాంట్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా 100 కోట్లు ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్కు ఉండే వరం ఏంటంటే మొదటి స్మార్ట్ సిటీగా విశాఖపట్నం, రెండవది కాకినాడ, మూడవది తిరుపతి. ఆ విధంగా మూడు కూడా స్మార్ట్ సిటీస్గా మార్చడం. ఒక్కసారి ఎవరైనా తిరుపతి వచ్చి తిరుమల కొండెక్కి దిగిన తర్వాత ప్రతిసారి వచ్చే విధంగా వ్యవస్థ నిర్మాణం అయింది. ప్రసాద్ స్కీమ్స్ లో స్వదేశీ దర్శన్ స్కీమ్ లో అత్యధిక నిధులు మనం తిరుపతికి ఇవ్వటం జరిగింది. రాబో కాలంలో కూడా ఆ విధంగా ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం.